శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. బ్రాహ్మీ ముహూర్తము, సంధ్యా సమయం, ఈ రెండు సమయాల్లో ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుందో, ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, బ్రాహ్మీ ముహూర్తం సంధ్యా సమయంలో పాటించాల్సిన ముఖ్యమైన విధులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక రోజులో బ్రాహ్మీ ముహూర్తానికి సంధ్యా సమయానికి చాలా శక్తి ఉంది. ఎవరైతే ఈ రెండు సమయాలు వినియోగించుకుంటారో వాళ్ళు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. ధనపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందు వచ్చే 48 నిమిషాల కాలాన్ని అసురీ కాలము అంటారు. ఈ అసురీ కాలానికి ముందొచ్చే 48 నిమిషాల కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. అంటే ప్రతిరోజు కూడా సూర్యోదయానికి ముందు గంట 36 నిమిషాల దగ్గర ప్రారంభమై 48 నిమిషాల పాటు ఉండి పూర్తయ్యే కాలాన్ని బ్రాహ్మీ ముహూర్తం అంటారు. ఈ బ్రాహ్మీ ముహూర్తంలో ఎవరూ కూడా అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ఎవరైతే బ్రాహ్మీ ముహూర్తంలో వృధా ఖర్చులు చేస్తారో, చాలామంది ప్రయాణాల్లో ఈ ప్రత్యేకమైన బ్రాహ్మీ సమయంలో వృధాగా డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు. అలా ఖర్చు పెట్టే వాళ్ళ మీద లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది. బ్రాహ్మీ ముహూర్తం దాటి సూర్యోదయం అయిపోయిన తర్వాత మాత్రమే డబ్బులు ఖర్చు పెట్టుకోండి. అనవసర ఖర్చు బ్రాహ్మీ ముహూర్తంలో చేయకండి. మరి బ్రాహ్మీ ముహూర్తంలో ఏం చేయాలి అంటే చదువుకుంటే చాలా మంచిది, అద్భుతంగా విద్యారంగంలో రాణిస్తారు. అలాగే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచినా, పూజ చేసుకున్నా, స్తోత్రాలు చదువుకున్నా, మంత్రాలు చదువుకున్నా, మెడిటేషన్ చేసుకున్నా అద్భుత ఫలితాలు వస్తాయి. యోగా చేసుకోవాలన్నా బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది, ఆరోగ్యం బాగుంటుంది. బ్రాహ్మీ ముహూర్తంలో గృహప్రవేశం చేస్తే తిరుగుండదు. మీకు అసలు ముహూర్తంతో సంబంధం లేకుండా ఒక ఇంట్లోకి వెళ్ళాక ధనపరంగా అద్భుతంగా కలిసి వచ్చి విపరీతంగా ధనం సంపాదించాలంటే ఒక ఇల్లు కొనుక్కున్నాక లేదా కట్టుకున్నాక ఏ రోజైనా సరే బ్రాహ్మీ ముహూర్తంలో గృహప్రవేశం చేయండి. లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం వల్ల తరగని సిరి సంపదలు లభిస్తాయి. అంతటి శక్తి ఈ బ్రాహ్మీ ముహూర్తానికి ఉంది. అలాగే ఒక రోజులో సంధ్యాకాలానికి కూడా చాలా శక్తి ఉంది. సంధ్యాకాలము అంటే ప్రతిరోజు కూడా సూర్యాస్తమయానికి ముందు వచ్చే 24 నిమిషాల కాలాన్ని సంధ్యాకాలము అంటారు. రోజు సూర్యాస్తమయానికి ముందు వచ్చేటటువంటి ఈ 24 నిమిషాల సమయము సంధ్యా సమయంలో కొన్ని తప్పులు చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది.
ఈ సంధ్యా సమయంలో ఎవరూ కూడా నిద్రపోకూడదు. నిద్రపోతే దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. భోజనం చేయకూడదు. చాలామంది తెలియక సూర్యాస్తమయానికి ముందు వచ్చే 24 నిమిషాలు సంధ్యా సమయంలో ఏదో ఒక ఆహారం తింటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు, లక్ష్మీదేవి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అలాగే సంధ్యా సమయంలో దానం కూడా చేయకూడదని మనకి వశిష్ఠ సంహిత అనే గ్రంథంలో చెప్పారు. మీరు ఎప్పుడైనా ఏ వస్తువైనా దానం ఇచ్చుకోండి, కానీ ఈ సంధ్యా సమయంలో దానం ఇస్తే మీ అదృష్టం మొత్తం కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి సంధ్యా సమయంలో అన్నం తినకూడదు, ఆహారం తినకూడదు, నిద్రపోకూడదు, దానం ఇవ్వకూడదు. మరి సంధ్యా సమయంలో ఏం చేస్తే లక్ష్మీదేవి చల్లని చూపు ప్రసరిస్తుంది అంటే, సంధ్యా సమయంలో కాళ్ళు చేతులు కడుక్కొని మీ ఇంటి గుమ్మం బయట రెండు వైపులా దీపాలు పెట్టుకోండి. మీ ఇంటి ఆవరణలో తులసికోట దగ్గర దీపం పెట్టుకోండి. పూజ గదిలో దీపాలు వెలిగించుకోండి. ఈ మూడు ప్రదేశాల్లో మీరు దీపాలు పెట్టుకుంటే సంధ్యాకాలంలో లక్ష్మీదేవి చల్లని చూపు మీ మీద ప్రసరిస్తుంది. సంధ్యా సమయంలో స్తోత్రాలు వింటే చాలా మంచిది, మంత్రాలు వింటే చాలా మంచిది. లక్ష్మీదేవి శాశ్వతంగా ఇంట్లో ఉండిపోతుంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తము, సంధ్యా సమయము ఒక రోజులో చాలా శక్తివంతమైనవి. ఆ సమయంలో లక్ష్మీదేవికి కోపం తెప్పించే పనులు చేయకండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే పనులు చేయండి. సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. మంచం మీద ఏ వస్తువులు ఉంచవచ్చో, ఏ వస్తువులు ఉంచకూడదో, మంచం కింద ఏ వస్తువులు ఉంటే దరిద్రం పడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఇంట్లో మంచానికి చాలా ప్రాధాన్యతను చెప్పడం జరిగింది. తెలిసి కానీ తెలియక కానీ మంచం మీద మంచం కింద కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. పూజ గదిని యోగస్థానము అంటారు. అలాగే మన బెడ్రూమ్ని భోగస్థానము అంటారు. మంచం అనేది భోగస్థానం, పూజా మందిరం అనేది యోగస్థానం. భోగస్థానంలో యోగానికి సంబంధించిన వస్తువులు ఉంచకూడదు. కాబట్టి ఎప్పుడైనా భగవంతుడికి నైవేద్యాలు తయారు చేసినప్పుడు ఆ నైవేద్యాలు ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద ఉంచకూడదు, అది భోగస్థానం. అలాగే పసుపు కుంకుమ మంచం మీద ఉంచకూడదు. భగవంతుడి పూజకు వినియోగించే పసుపు కుంకుమలు భోగస్థానమైన మంచం మీద ఉంటే భగవంతుడి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే పూజకు ఉపయోగించే తమలపాకులు కానీ వక్కలు కానీ ఇలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద ఉంచకూడదు. సాలగ్రామం కానీ శివలింగం కానీ ఇవి కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచం మీద పెట్టకూడదు. ముత్యాల మాల, పగడాల మాల ఇలాంటివి కూడా మంచం మీద ఉంచకూడదు. అలాగే ఎవరైనా సరే చాలామంది చేసే తప్పేంటంటే బీరువాలో నుంచి బంగారము వెండి తీసి డబ్బు లెక్క పెట్టుకుంటూ ఆ బంగారము వెండి మంచం మీద పెడుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో బంగారం కానీ ఆభరణాలు కానీ మంచం మీద ఉంచకూడదు. అవి మంచం మీద ఉంటే క్రమక్రమంగా బంగారం ఇంటి నుంచి తాకట్టులోకి వెళ్ళిపోతుంది. ఈ సూత్రం తప్పకుండా పాటించాలి. అలాగే కేవలం మంచం మీద మాత్రమే కాకుండా మంచం కింద కూడా కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. మంచం కింద చీపురు పెట్టకూడదు. మంచం కింద చీపురు పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే మంచం కింద పాడైపోయినటువంటి వస్తువులు, పాత సామాన్లు ఇలాంటివేవి ఉంచకూడదు. ఇనుప వస్తువులేవి మంచం కింద ఉంచకూడదు. ప్లాస్టిక్ వస్తువులు మంచం కింద ఉంచకూడదు. గాజు సీసాలు మంచం కింద ఉంచకూడదు. చాలామంది మంచం కింద నూనెలు పెడుతూ ఉంటారు. అలా మంచం కింద నూనెలు పెట్టకూడదు. మానసిక అశాంతి పెరుగుతుంది, పనులు ఆలస్యం అవుతూ ఉంటాయి. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు, కంప్యూటర్స్ ఇలాంటివన్నీ కూడా కొంతమంది మంచం కింద పెడుతూ ఉంటారు. కంప్యూటర్స్, ఎలక్ట్రానిక్ వస్తువులు, పాడైపోయినటువంటి రిపేర్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు, తుప్పు పట్టిన వస్తువులు ఇవన్నీ మంచం కింద పెడుతూ ఉంటారు. అలాంటివి కూడా ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద ఉంచకూడదు. అలాగే చాలామంది ఏంటంటే నిద్రపోయేటప్పుడు భగవంతుడి అనుగ్రహం కోసం దిండు కింద దేవుడి ఫోటోలు పెట్టుకొని పడుకుంటుంటారు. అయితే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మంచం భోగస్థానం, అది యోగస్థానం కాదు. కాబట్టి దిండు కింద దేవుడి ఫోటోలు పెట్టుకొని నిద్రపోకండి. కావాలంటే మంచానికి కొంచెం దూరంలో దేవుడి ఫోటోలు పెట్టుకోండి, మంచానికి ఎదురుగా దేవుడి ఫోటోలు పెట్టుకోండి. ఉదయం నిద్రలేవగానే ఆ ఫోటోలు చూడండి. అంతేగాని దిండు కింద దేవుడి ఫోటోలు పెట్టుకుంటే వాటి పవిత్రత తగ్గిపోతుంది. కాబట్టి భోగ వస్తువుని భోగ వస్తువుగానే పరిగణించాలి, యోగ వస్తువుని యోగ వస్తువుగానే పరిగణించాలి. పూజ గది యోగ వస్తువు, మంచం భోగ వస్తువు. కాబట్టి మంచం మీద మంచం కింద ఈ ప్రత్యేకమైనటువంటి వస్తువులు ఏర్పాటు చేయకుండా తగిన జాగ్రత్తలు పాటించినట్లయితే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.